మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఆడికెళ్ళి కన్నా తల్లి అయ్యా తల్లి బాబమ్మ సంబరపడుకుంటా సంతోషపడుకుంటా అగో లోపిల్ల వేడి ఏరవచ్చింది లోపల
నా పెందం పాపమ్మ బంగారం లెక్కలు అయింది.
ఎన్నడు చూడని బతకం
మీరే చూసి మొగలు నన్ను వచ్చింది.
చూసిర్రు, ఆడోళ్ళు చూసిర్రు, ముక్కలు.
నా పెందం బంగారం తెత్తదట, ఎంగి తెత్తదట. అది ఏమి తెత్తదో చూస్తానని కలవకాయ కూర్చున్నాడు జాయుడు తప్పన్న. అవునే పాపి
ఏందయ్యా నువ్వు పాపి పాపి అనకు, నా పేరు లేదా పాపమ్మ అనాలే,
ఏమంటారు?
పాపమ్మ అనాలే.
పాయిరాల పాపమ్మ అన్న మావి ఎంకమ్మని పిలిచినట్టు ఎంకమ్మా అని పిలవాలా?
ఆ
అయితే చేయనవా చేయనవా తెచ్చినవా వరాలు తెచ్చిన
అయితే పోయినా పోయినా తెచ్చినా నీ లెక్క నీ లెక్క డూప్లికేట్ మనిషి నేను, నీ లెక్క డూప్లికేట్ మనిషి నేను. ఆ నా పేరు చెప్తుంది ఏందనుకున్నావు? నేను ఎంత తెలివి కలవాలని ఆడి చేయబట్టే సంసారం పెరుగుతుంది. ఆ మగోడు పోతాడు పోతాడు పని చేస్తాడు, ఐదు వందలు ఐదు వందలు సంపాదిస్తాడు, నాలుగు వందలు ఖర్చు పెడతాడు, వంద రూపాయలు పట్టుకొస్తాడు. అదే ఆడదానికి వంద రూపాయలు ఇచ్చినట్టయితే అటువంటి రూపాయి ఖర్చు పెడుతుంది, తొంభై తొమ్మిది రూపాయలు దాటుతుంది. అయ్యా
నువ్వు సంసారం పేరు తెచ్చి ఆయన
నేను చేస్తానయ్యా, నాతోనే పేరు.
ఏ నీతోనే పేరు నువ్వు లేకపోతుంటవే. పాపమ్మ ఏం తెచ్చినవే మరి?
నువ్వు తెచ్చినయ్యా, నేను ఏ తెచ్చినయ్యా.
ఏం తెచ్చినవా? ఇక దాయుడు తప్పని అనుకున్నాడు. నీ బాంచను నా పిల్లం ఎండే తెచ్చిందో బంగారం తెచ్చిందో ఎండి అమ్ముత ప్యాసింజర్ కారు తెచ్చినా పిల్లాన్ని ముందర వదిలేస్తే బుర్ర అనుకుంటావా?
ఏ
పాపమ్మ ఏం తెచ్చినావో చూపెట్టు.
చూపించుతా చూపించుతానయ్యా. నువ్వు ఎన్నడూ చూడలేదాన్ని, నువ్వు ఎన్నడూ చూడలేదయ్యా.
వరాల, ముత్యాల, ఎంజ, ప్లాటినమా, వజ్రాల, కెంపుల, పుష్కరాల, మాణిక్యాల, వీటికన్నా
కాదు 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 కాదు. నువ్వు ఎన్నడూ చూడలేదయ్యా. నువ్వు పుట్టి కింద పెరిగినా కానీ వారికి ఎన్నడూ చూడలే.
నీ బాధ్యత నీ బాధ్యతను నా పిల్ల ఏదో పెద్దది తెచ్చింది, నేను ఎన్నడూ లేదాట. అది ఏం తెచ్చిందో, బంగారం తెచ్చిందో, ఆశ తెచ్చిందో. నీ పంపే కూడా కొడతారు ఏడంతో బిడ్డింగ్ ఏడంతో
చూపించుతాగు చూపించుతాగు
పెట్టే నీ అమ్మ నా పానవం తెస్తాను అయితే నువ్వు పెట్టకపోతే
చూపించుతాగయ్యా. చూపించుతా చూపించుతా చూపించుతా. ఇగో చూడు.
అమ్మ నీ అవ్వ లంజపోయి నేనన్న ఉత్తగచ్చినా కానీ ముక్కిపోయిన తౌడు పట్టుకొస్తానంత లుక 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 పురుగులు పెడుతున్నాయి. అప్పుడు అడిగానా నన్ను మొగోడని చూడకుండా ఇంతమంది చూడంగా అంగబెట్టి గుద్దుతావే. నీ ఎండెక్కడ వేయింది బాబి, నీ బంగారం ఎక్కడ వేయింది, మొగోడని కొడతావా? ఇక నిన్ను పక్కనియా అని జాయుడు చంపన్నా తప్పు బగ్గురమంటేనే బగ్గు బగ్గురమంటిండు. జగ్గు జగ్గురమంటే తల్లనుకుంటావు ఎంత కోపం, ఎలనుకుంటావు ఎంత కోపం. పియ్యవాడు నిబంధు పిండి వాడ కొరికి ఒసే పాపమ్మ అనరాని మాటలంట వాడిదానా, ఇక నిన్ను పక్కనిచ్చేది లేదు అని జాయుడు చంపన్నా ఉరికొచ్చి వాడు పెంచాన్ని రో అందుకున్నాడు రారా అందుకున్నాడు రారా. రామ రామ
రారుల్లా
ఏమిటే పాపమ్మ పాపమ్మ,
రారుల్లా
ఇక నీ మీద బండివాడ పాపమ్మ, ఇక నీ మీద దుమ్మువాడ పాపమ్మ, నువ్వు మొగడాన్ని చూడకుండా పాపమ్మ, నువ్వు గిట్టా వచ్చినావే పాపమ్మ, నువ్వు గిట్టా వచ్చినావే పాపమ్మ, నీ అబ్బ కడుపు రికంగా గిట్టదా నీవు కాదే.
రారుల్లా.
ఎంజేది బంగారం
ఓ నీ దినాలు గారు, నీ ఆరాలు గారు, ఈ బెత్తతనైనా కూడా అవర పాడుకోకండి.
మోగోడాన్ని చూడకుండా అప్పుడు దొక్కలేదే.
ఓ మనిషి, ఓ మనిషి, ఇప్పుడు నన్ను కొట్టినవా?
ముద్దించుకున్నా.
నన్ను కొట్టినవా? అయ్యో, మాదండి మొగోడు వచ్చింది మంచం పోలు వీకున్నట్టు. పెన్నాన్ని కొడితే సంక్రాంతి నాడు గాలి వస్తున్నాడు ఇక్కడ తప్పు నా తుప్పుకు, తప్పుకు నా తుక్కు అంటే అల్ల గాలి. పెళ్ళాన్ని గుద్దే గుద్దితే గిబేళ్ళు సంతా బయటిదే చెప్పిన చెప్పినాక కొట్టిన పోవడా?
నీ అక్క బ్యాంచ్ ఏంటిదే?
నీకు లేదురా, నీకు లేదురా, నీకు లేదురా,
నాకు లేదంటే నువ్వే, నాకు లేదు నువ్వెట్లుంటాను. ఏం లేదు నాకు, ఏం లేదు.
నీకు లేదురా. నీకు సంసారం చేయించుకునే తెలివి నీకు లేదు, సంసారం చేసే తెలివి నాకు లేదు. రోజు ఆడి రాకురా నీ మొదలు ఏం కొడతాను రా. ఓ మనిషి, ఓ మనిషి, నువ్వు ఆయమన్న దెబ్బ కొట్టపోతుంది, నేను అమ్మగారింటికి పోకపోతే ఎందుకురా నీ దినాలు కాదు.
ఏంది?
ఫ్రీ బస్ అయినా నా దెబ్బలు కట్టుకుంటారా? మా అమ్మగారింటికి పోతా.
పో పీకు నీ అమ్మగారింటికి పో.
ఓ మనిషి, పోతన్నా పోతన్నా పోతన్నా
పో పీకు. పోతన్నా.
పోతన్నా
మొగడు పడితే కోపం వచ్చిందని సంకల సంచి పెట్టుకొని ఏకడం పీకడం బచ్చకి పీకుతుంది. పోతన్నా నిన్నే ఉంటా.
పోతన్నా పోతన్నా.
పో పీకు.
కానీ అప్పుడు మా అవ్వయ్య పోసిన నారాయణ లక్షలు నాకు వీక్ పారి, నారాయణ నాకు వీక్ పారిరా.
ఎవరు కాదు, ఎవరు? ఎంత వచ్చింది ఎవరు?
రెండు లక్షలు, రెండు లక్షలు.
ఎన్ని లక్షలు? రెండు లక్షలు. నీ అక్క నీ పోసింది లేదు, గోకింది లేదు, కానీ నీ బిల్డప్ ఎక్కువ. అవా నాకు లగ్గమైనప్పుడు ఈ లవ్వగారు నూట పదహారు రూపాయలు కేర్గా లోట ఇచ్చి ఆ రెండు లక్షలు అని చెప్తాను నాదే.
అప్పుడు గవే ఉంటే అవే పోసి అప్పుడు సోయలేదురా పాడుకావు. నీ తరిదాకా నీ మోల్దారం దేప్ప.
ఇగో ఆ లవ్వగారు పెట్టిన సామాను సంచి, ఇగో నీ సంచి నువ్వు పట్టుకొని పీకు. నీ అక్క బ్యాంచ్.
ఓ మనిషి, పోతన్నా పోతన్నా, tata bye bye see you, వెళ్ళి వస్తా.
Bye bye, see you. ఇంకా మళ్ళీ ఎందుకు అటు ఆడబడి చావక?
మనిషి పోతన్నా పోతన్నా
మీకు నీ అక్క పోతానా పోతానా
పోతన్నా పోతన్నా. కానీ నీ ఆరోగ్యం పైనము.
అబ్బాయి ఆడోళ్ళ యాక్షన్ చూడుంది. లోపల దెబ్బలు పెట్టినాక బయటకు వచ్చి వేసుకుంటే వచ్చి నీ ఆరోగ్యం పైలమంటే సూచనలు అనుకోవాలి. కొందరు గంట పెట్టినా కానీ మొగని మీద ఎంత ప్రేమ ఉన్నదో చూడు. ఆవజావంగా లేకకు సొప్ప కట్టే చట్టాలి. నువ్వేనాక నేను ఏడవద్ద నీకెందుకు పీకు?
ఓ మనిషి, నేను పోతన్నా నేను పోతన్నా నేను పోతన్నా. కానీ నేను పోయినాక నా పెళ్ళం పోయింది, నా భార్య పోయింది, నా వైఫ్ పోయింది అని చెప్పి నా మీద రంది పెట్టుకొని, నా మీద బెంగ పెట్టుకొని మందు బాగా తాగకు.
నా పైపు ఎవరు మందు తాగంటాను.
నువ్వు బాగా తాగ. ఓ పాటలు పెట్టి ఓ ఐదు వందల పాటలు పెట్టిపోతే ఇచ్చిపోతా.
పెందం పోయిందని రందికి ఎవరు తాగడే. పెందం లేకపోతేనే మొగోడు తక్కువ తాగుతాడు.
పెళ్ళం ఉన్నట్టయితే ఎక్కువ తాగుతాడు కళ్ళు. ఆడు పొద్దంతా కైకిలు చేసి వెయ్యి రూపాయలు సంపాదించి రాగా వంద రూపాయలు పెట్టి నైన్టీ తాగి ఇంటికి వచ్చే కొందరు పెళ్ళాలు ఓపిక పెట్టేటోళ్ళు ఉంటారు, కొందరు కొంచెం వాళ్ళు ఉంటారు. ఇంటికి వచ్చినాక తలుపు అనగానే ఇట్లా తలుపు తీయగానే చిరుగానే వాసన పోయి ముక్కులో పెడితే నీ అవకాశం రికంగా నీ ఎత్తుకపో నీ మొదలు దెబ్బలు అని చెప్పటిక నువ్వు సంపాదించిన కోట్ల రూపాయలని కళ్ళాగా వచ్చిన అవరా నీ ముఖం పాడుగాను బాగా పంచినావు లంచ కొడుక పాడుకావు తేడుకావు అని తిడుతుంది పెళ్ళం. ఆడు తాగినోడే, తాగినోడికి మెల్లమెల్ల అంటది. నేను తొమ్మిది వందలు మిగిలిచ్చి వంద రూపాయలు ఖర్చు పెడితే చచ్చొద్దు నన్ను తిడతావా? ఏ అమ్మ తొమ్మిది వందలు ఇంకా తొమ్మిది వందలు అయితే అని ఆ మాట ఈ మాట పోతాడు బరాణి చేపల వాడతాడు. సోపతి వాళ్ళు ఎక్కడ మోపు కాడు కానీ బరణి చేపల మంచిగా మోపు అయితే తప్పు.
అని సోపతిగా ఇంకో
ఆ నైన్టీ నైన్టీ కలిపితే కోటర్ అయితే కోటర్ అయినా కానీ మీటర్ వేస్తాడు ఊరుకుంటాడు.
ఓ మనోజు మనోజు
ఆ నాకు తెప్పిస్తాడు, బాటలు తెప్పిస్తాడు. ఇక తొమ్మిది వందలకు పద్దెనిమిది వందలు అప్పు చేస్తాడు ఓడింటికి వస్తాడు. కానీ అదే పిల్లలు లేదనుకో ఒక్క నైన్టీ తాగుతాడు పోయి ఇంటికాడ బోన్లో ఒకరు బువ్వాలు పాలని ఒక్కటే నైన్టీ మీద బతుకుతాడే. పెళ్ళం పోతే తెలుగు మొగోడు కూడా తాగడే.
మనిషి ఓ మనిషి నేను పోతున్నా,
నీ అంత పోతానా పోతానా లంచ పోయి ఉంటావు.
ఇయో నేను పోతున్నా కానీ నేను పోతున్నా కానీ ఇయో మొన్ననే మన బర్రీ నింది గట్ల పోయి పాలు బిడ్డకు తంతది.
తందారే
ఇయో మన ఇంట్లో మన బెడ్రూమ్లో మన బీరువాల నా నైట్ ఉన్నది, నైట్
నీ లంచ పోయి నీకు నైట్ వేసుకుంటే కూర్చుంటే రేవు లేదా అంటే ఇంకా నైట్ దాచి పెట్టినావు. నీ నైట్ తీసుకుపోయి నైట్ ఇలా కనుక
ఆ నైట్ నీకోసే కొన్నానయ్యా.
మీ అవ్వ ముసలి మంచం అయితే వేసుకున్నా కోసేస్తాను మీ అవ్వకేస్తానని వచ్చినావే.
అది నీ
ఏ నాకెంత నీ నైట్ బోర్రవాడు మీకు
పోతున్నా పోతున్నా మనోజ్ ఇరా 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 ఇట్లా పన్నది ఇరా పట్టుకో.
వీళ్ళు ఏమున్నాయి?
ఏంది
ఆ నాయన అడుగు నన్ను అడుగుతావేమన్నా అని.
ఏంటిది ఇలా?
వీళ్ళు ఏమున్నాయి?
ఇక నా భర్త కొట్టిండు, ఇక నా భర్తకు నాకు విడాకులు అయినట్టే. నీకు పెళ్ళి అయిందా?
కాలేదు.
మరి నన్ను చేసుకుంటావా?
వేసుకోను.
ఏంది చేసుకోవా? చేసుకోవా?
చేసుకుంటా.
చేసుకుంటావా?
ఏ మనోజు
నన్ను సాదుకుంటావా?
చదువుకుంటా.
సాదుకుంటావా? ఇదేంటిది?
బట్టలు.
వీళ్ళు ఏమన్నా అడుగు.
వీళ్ళు ఏమున్నాయి?
ఇల్లనా నా చీరలు, నా రైకలు, నా ఇడిచిన లంగలు మావై పాసు
చెప్పులు పోతావే మనోజు, ఇంత బతుకు బతికారు అని చెప్పులు పోతావు.
మోకేమైతుందిరా?
ఇగో నా నా పెళ్ళం సంచి పట్టుకున్నావు, రేపు పొద్దుగల ధర్మారం పోలీస్ స్టేషన్ నీ మీద కేసే పెడతా.
ఆడిదాడి కాలే పోకుతా. ఏంది అయితే మంచిదాను నీకు అయినా మంచిదాను అత్త అని చెప్పు.
రమ్మన్న వాళ్ళు వస్తావు.
రమణారెడ్డి మావాడు ఉన్నాడు, మావాడే ఉన్నాడు.
ఎవరు మీ వాడు ఉన్నాడా? అయితే మీకు మరి ఇక్కడ ఎత్తుకుంటాను ఓ మీకు
పోతున్నాం పోతున్నాం టాటా బాయ్ బాయ్ వెళ్ళి వస్తా.
పోను.
చేపల కూరంట నేనండి నాను నేనండి నాను.
ముక్కలు నేనున్నాడు పులుసుంచినాడు చారుంచినాడు.
చేపల కూరంట నేనండి నాను నేనండి నాను ముక్కలని నిన్నాడు కొరుంచినాడే పులిపించినాడు.
చేపల కూరట నేనండి నాను నేనండి నాను ముక్కలు నేనున్నాడు పులుసుంచినాడు చారుంచినాడు.
చేపల కూరంట నేనండి నాను నేనండి నాను ముక్కలని నిన్నాడు పులిపించినాడే కొరుంచినాడు.
అవో వీణగొట్టే దెబ్బలకు నేనుండలేను నేనేగలేను, అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా నేను వెళ్ళిపోతా.
నిలబెట్ట దెబ్బలకు నేనుండలేను నేనుండలేను అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా నేను వెళ్ళిపోతా.
నీ అమ్మగారింటికి నువ్వు వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోతే తన్నుకుంటా గుద్దుకుంటా నిన్ను నీకు కట్ట మళ్ళా కట్ట.
అవ్వగారింటికి నువ్వు వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోతే తన్నుకుంటా గుర్తుకుంటా నిన్ను తీసుకొస్తా నిన్ను కత్తా.
నువ్వు తన్నుకుంటా గుద్దుకుంటా నువ్వు తీసుకత్తే మల్లదోలు కత్తే నోటున్న భూతంతా నేనెల్ల పోతా నేనెల్ల కప్పుతా.
తన్నుకుంటా గుర్తుకుంటా నువ్వు తీసుకొస్తే నువ్వు కత్తే నోటున్న భూతంతా నేనెల్లగొత్తా నేనెల్లగక్కుతా.
ఏ నోటున్న పూతంతా నువ్వెల్లా పోతే నువ్వెల్లా కప్పుతే తూరుకున్న ముల్లిగడ్డ నేను అందుకుంటా.
రా మనోజు
నోటున్న భూతంతా నువ్వెల్లగొత్తే నువ్వెల్లగొత్తే తూరుకున్న ఉల్లిగడ్డ నేను అందుకుంటా నీకు సాపు చేస్తా.
కూరకున్న ఉల్లిగడ్డ నువ్వు అందుకొని చేస్తే మూలకున్న చీపిగడ్డ నేను ఉంచుకుంటా ముఖం
తూరుకున్న ఉల్లిగడ్డ నువ్వు అందుకుంటే నువ్వు సాపు చేస్తే తూరుకున్న ఉల్లిగడ్డ నేను అందుకుంటా నీ ముఖం మీద చూడతా.
చీపిరిగట్ట వచ్చి నా ముఖం మీదకెళ్ళి తుడిచినాక నా కోసిన పెందాన్ని నువ్వు కావన్నా.
నా కోశము నీకెళ్ళదు.
ఇక చీపిరి గట్ట వచ్చి నా ముఖం మీదకెళ్ళి నువ్వు బూజు తుడిపినట్టు తుడిపినాక నీ ముఖం మీద నా ముఖం ఎట్లా పోటేస్తా. ఇక మూలకున్న చీపిరి గట్ట నువ్వు అందుకోని ముఖం మీదకెళ్ళి తుడితే తొంభై పోగందా నిన్ను తెచ్చుకుంటా పెళ్లి చేసుకుంటా.
ఉలకున్న సిపిగడ్డను అందుకొని ఒక మీద చూస్తే ముంబైలో బంధాన్ని నేను ఉంచుకుంటా మళ్ళా పెళ్లి చేసుకుంటా.
ఓ మొగడా ఓ మొగడా, నువ్వు మొగోని అయ్యే పడిగా నీ పెళ్ళం దొరికే కానీ నాకే మొగడు దొరకడా.
ఇక నీకు ఆ మనోజే దిక్కు ఇక్కడ. ఆయన మీరు పడిపోయావు, మీరు పడిపోయావు.
ఆ
నీకన్నా నేనేమన్నా తక్కువ అడుగుతానా? నీకన్నా నేనేమన్నా తక్కువ రావుతానా?
ఏ నువ్వు ఎక్కువ తాగుతావు?
అయ్యి బొంబాయిలో దొంగ నిన్ను ఉంచుకొని పెళ్లి చేసుకుంటే సిద్దిపేట సిక్కులని నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
ఏం చేస్తాను
బొంబాయిలో బంధాన్ని నువ్వు ఉంచుకుంటే మళ్ళీ పెళ్లి చేసుకుంటే సిద్దిపేట సిక్కులని నేను ఉంచుకుంటా మళ్ళీ పెళ్లి చేసుకుంటా.
బొంబాయిలో బొగందని నువ్వు ఉంచుకొని పెళ్లి చేసుకుంటే ఈ ఊరు మనోజు నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
బొంబాయిలో బంధాన్ని నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే ఈ ఊరి మనల్ని నేను ఎంచుకుంటా, మళ్ళా పెళ్లి చేసుకుంటా.
Don't worry, take it easy.
అంత కామాన్ మనోజు మనోజు చేసుకుంటా జిబ్బెత్తుకోములు కాదు కొంటాను. ఏంటిరా అది?
నిన్న పాటలు నువ్వు ఎట్లా కూర్చున్నావు?
దాడెందుకు పెట్టావురా? మంచిగా కూర్చున్నా.
గట్టిగా కూర్చున్నాడు.
అయితే నేను చెంపక్క వస్తాను మూత పెట్టావు రా అంటే కొంత నేను ఎత్తు అవ్వను. ఏ పాపమ్మ ఏమో నలుగుతాను సాచి పోతావా? దాని వెంబడి పోతావా? ఏ మనోజు దాన్ని నమ్ముకుంటే నువ్వు ఇల్లంతా అమ్ముకున్నట్టే.
నువ్వు అయిన మోగని అవుతున్నా ఈ పిల్లలు ఏం చేస్తున్నాడు అడుగు.
ఏ ఏమంటావు?
నువ్వు పిల్లని కొట్టినాక పిల్ల సంసారం చేస్తా అంటాడు.
నీకు అయిందా రాతావు? ఏ తప్పుడు చేయవు.
కాలేదు.
పెళ్లి కానోనికి ఏమెరక పెళ్ళం బాధ మొగని బాధ అంటే నేను ఎందుకు వచ్చినా నీకు ఎరికేనా? ఏ పాపమ్మ మంచి మాట కొద్దిరా నన్ను బిల్డప్ కొట్టి నేను వరాలు చేస్తాను అంటే ఎవి నీ అక్క బ్యాంచోత్.
ఓ తప్పయా,
ఆ ఏంద్రా
నీ అవని లొల్లి పాడుగా ఇంటి దాపు ఇల్లు కట్టుకుంటే మీరు వండరా మమ్మల్ని వండనీయరా?
ఈ లంచ కొడుకు కన్ను ఎప్పటికి మంది సంసారాల మీద. ఏంద్రా
నా ఇంటి దాపు ఇల్లు కట్టుకుంటే మీ లొల్లి పాడుగా మీరు వండరా మమ్మల్ని వండనీయరా? ఒక్కటే అందుకు వస్తాను మమ్మల్ని నిద్ర రావట్టే మీ లొల్లికి నిద్ర పడతలేదా?
అయితే నీవు నిద్రపట్టపోతే ఇల్లు అమ్ముకొని ఇంకో వాడ కొనుక్కోపో.
ఫస్ట్ నేను కట్టుకున్నావా నువ్వు కట్టుకున్నావా?
అరే ఎవరు కట్టుకుంటే నా పేరున్నాడు పెద్ద కొడుకు.
అవు
నీ అవన్నీ
నీకు ఉండబుద్ధి అయితే మా ముచ్చట ఎన్నుకుంటుండు.
ఆ
నీ పెళ్ళానికి డిష్ బిల్ తప్పుతుంది, సీరియల్ బంద్ పెట్టి మా సీరియల్ చూపెట్టుకోవాలయ్యా.
అయితే ఈ అలస తక్కువనికి ఆయవన్న పెండ ఎందుకయ్యా?
మరి ఏం చేయాలరా?
ఎవరికన్నా కౌలుకి ఎండబేళ్ళకు.
అదే అన్న భూమి అనుకుంటాను వద్ద ఆడనుకుంటాను ఎవరా నా కొడుక? ఏ పాపమ్మ అయింది ఏదో అయింది, పోయింది ఏదో అయింది, ఇక రావే పాపమ్మ అని ఆగో ఎప్పటోళ్ళ భార్యను దగ్గరికి తీసుకున్నాడు జాయుడు సంపన్న.
ఆ ఆ ఆ రామ
అవలాల కలలాలకించేడు తల్లులాల ఇప్పటికప్పటికో అంటారు.
ఆ
ఆగో ఆలు మొగల కొట్లాట అర్థం అంటారు.
ఆ ఆ ఆ
పెళ్ళం మొగలైనప్పుడు పొద్దుందాకా కొట్లాడుకున్నా తెల్లందాకా గుండు ఉండాలంటారు.
ఆ ఆ
ఓ పామా పాపమ్మ ఇక నీకంటే ఎక్కువ నాకెవరు, నాకంటే ఎక్కువ నీకెవరు అని ఇద్దరాలు మొగలు ఆగో కేలు విలాసంగా సంబరపడుతున్నారు.
ఆ ఆ
అయ్యా
రామ
నాయన మామిడి తోటలు పండుగ వచ్చినాయి. ఒరే అన్నలాల తమ్ములాల మనం మామిడి చేత్తో కాయలు తెంపాల, పండ్లు అమ్ముకొని బతకాలి.
ఆ
ఇక మనం సిక్కాలు పట్టుకొని తోటల్లో పోదామని ఆగో ఆ యొక్క ముదిరాజు వాళ్ళు మా యొక్క సిక్కాలు పట్టుకొని మామిడి తోటలకు వెన్నెలా వెన్నెలా ఓయ్ వెన్నెలో వెన్నెలా, ఇక వెన్నెలా వెన్నెలా ఓయ్ వెన్నెలో వెన్నెలా,
ఆ ఆ ఆ ఆ వెన్నెల
వెన్నెలో ఓయ్ వెన్నెలో చెలి చెలి వారి మేడలు తోటల పెట్టి తెలుగు
తోటల బెడిగి రత్తలు
ఓ దేవుడు,
వాళ్ళు వచ్చినారు ఓ దేవుడు,
చిక్కాలు పట్టుకొని ఓ దేవుడు,
సిక్కాలు పట్టుకొని ఓ దేవుడు,
మామిడి పండ్లాట ఓ దేవుడు,
మామిడి పండ్ల ఓ దేవుడు,
మామిడి పండ్లాట ఓ దేవుడు,
మామిడి పండ్ల ఓ దేవుడు,
వాళ్ళు కూడా పోయబట్టే ఓ దేవుడు,
వాళ్ళు కూడా ఓ దేవుడు.
చిక్కాలేసింపు ముదిరాజు మామిడి పండ్లు తెంపుతున్నారే. మామిడి పండ్లు తెంపుతున్నారు. ఒరే అన్నలాల తమ్ములాల తెంపుడు మనసు ఆ యొక్క అమ్ము ఆడోళ్ళ వంతురా. ఇక మామిడి పండ్లు తీసుకొని పోదామని ఆగో మామిడి పండ్లు పట్టుకొని లోగిళ్ళల్లా కచ్చిండ్రు ఓ తమ్ములారా. ఆగో మామిడి పండ్లు పట్టుకున్నారు, లోగిళ్ళల్లా కచ్చిండ్రు. మరి అవలాలక్కలాల ఆలకించేది తల్లులాల. మరి అటువంటి ఆ యొక్క పైదాల పాపమ్మ పండ్లమ్మేది ఉంటది. వాయ్య ముదా సంఘం పెద్ద మనుషులు ఇప్పుడు ఆ గడియ లోపల ఆగో ఆ యొక్క తెలుగు ఆడోళ్ళు పండ్లు అమ్ముకొని వస్తామని ఎంత బయలుపోతున్నారు పాపమ్మ నేడు.
పళ్ళమ్మ కష్టం అని చెప్పి అటువంటి పైలాల పాపమ్మ ఆనాడు దినం లోపల అటువంటి అక్క ఎల్ల ఎట్లా వెళుతున్నది ఓ రామరామ.
తప్పులు తప్పులు పోకుర్రి, మళ్ళా పని ఉన్నది.
ఓ అక్కయ్యా,
ఓ చెల్లె,
ఏం చేస్తున్నవే?
ఏం చేస్తాను అంటే మన మొగోళ్ళు పనులు తెచ్చిండ్రు, ఇక పండ్లు అమ్మక రమ్మన్నారు. ఇక ఊరంతా తిరిగి పండ్లు అమ్ముకొని వద్దాంపా.
పోదామా?
పోదాం.
పోదామన్న చూడవయ్యా ఆనాడు దినమందు తెలుగులైనా అటువంటి గంపల పళ్ళు పెట్టుకొని ఎట్లా బయలుదేరి వస్తున్నారు ఓ రామ రామ. ఎట్లా వస్తున్నారు? నిన్ను మిమ్మల్ని కింద మిమ్మల్ని కింద అగదూడే గోపమ్మ, కొల్లవారి మందో అగదూడే గోపమ్మ. అరే నిన్ను మిమ్మల్ని కింద మిమ్మల్ని కింద అగదూడే గోపమ్మ, కొల్లవారి మందో అగదూడే గోపమ్మ. అరే అన్న అభినయ పలుకున్న వదినే
అది
పళ్ళుల్లో
పన్నుల్లో
పళ్ళుల్లో
జామ పండ్లు,
మామిడి పళ్ళు
నిన్ను నిమ్మల కింద నిమ్మల కింద అగదూడే గోపమ్మ, మా గొల్లవారి మందో అగదూడే గోపమ్మ.
నిన్ను మల్ల కింద మల్ల కింద
గోపమ్మ నా గొల్లవారి మందో అగదూడే గోపమ్మ.
నిన్ను నిమ్మల కింద నిమ్మల కింద అగదూడే గోపమ్మ, మా గొల్లవారి మందో అగదూడే గోపమ్మ.
పళ్ళు మర్రి పళ్ళు
చింతపలికాయలు,
అయ్యా
జామ పండ్లు,
నోళ్ళు ఎవరా నీకు అగ్గిదాలి? నిన్ను మల్ల కింద మల్ల కింద ఎదురే గోపమ్మ
మా గొల్లవారి మందో అలగురే గోపమ్మ.
నిన్ను నిమ్మల కింద నిమ్మల కింద అగదూడే గోపమ్మ, మా గొల్లవారి మందో అగదూడే గోపమ్మ.
చింతపలక పళ్ళు
జామ పండ్లు,
ఏం పండు అయ్యే, ఏం పండు అయ్యే?
ఏమంటావు ఏమంటావు?
కోత మామిడి పళ్ళు
నిన్ను నిమ్మల కింద నిమ్మల కింద అగదూడే గోపమ్మ, మా గొల్లవారి మందో అగదూడే గోపమ్మ.
కోత పిర్ర పళ్ళు.
ఏ ముండా పిల్ల పనులు కాదు, మామిడి పనులు నీకు అగ్గిదాలి కదా.
ఒక పిల్ల కావే కోత బంగారాలు
ఓ గట్లనారా, నాకు వచ్చిందే అన్నావు.
అరే నిన్ను మల్ల కింద మల్ల కింద ఎదురే గోపమ్మ
నిన్ను నిమ్మల కింద నిమ్మల కింద అగదూడే గోపమ్మ, మా గొల్లవారి మందో అగదూడే గోపమ్మ.
పాపమ్మ తిరిగి తిరిగి కాళ్ళని ఏమంటే చెల్లే, మనం ఊరంతా తిరిగినాం, ఎండపల్లి ఊరంతా తిరిగినాం, వాడలన్నీ తిరిగినాం, ఎవరు కొంటలేకపాయే.
ఈ
ఇక మనము నడి సవరస్తలకు వచ్చిన మూడు బజార్ల కాడ ఈ భూలక్ష్మి కాడ పెట్టుకొని ఇక దారి కాడ మనం పెట్టుకొని అమ్ముకుంటే అట్లా పోయేటోళ్ళు ఇట్లా పోయేటోళ్ళు ఎవరన్నా వచ్చి పండు కొనుక్కోపోతారు.
ఉందాం.
చెల్లె ఇక నాకు
రాయరాంపల్లి చౌరస
తాత
ఇగో ఇలా పెట్టుకుందాం పాటు ఇక ఇమ్ము
మన ఎండపల్లి చివరి
గ్రామ పంచాయతీ కన్నా
అక్కనే సంటరాది ఈడ పెట్టుకుందాం పాటు.
ఏ చివరి అక్క ఇక్కడ పెట్టుకుందాం పటే.
ఇక మీరు తెలుసుకోరి.
ఏంటే నువ్వు కూర్చో ఉన్నావా, నీ నీ చేత ఉన్నవేమే?
దాంట్లో చాలా పనులు ఉన్నాయి.
ఓ బాగున్నాయా?
అవును అబ్బా అక్క దించుకోయి అక్క.
కూర్చోని ఈడ పెట్టుకో.
నాకు తెలిసి రావే, నాది పట్టురి,
అయ్యో
ఏ
నాది పట్టురి.
చెల్లె కూర్చో.
పన్నుర్రా తునికి పన్నుర్రా. ఓ రాజా మొత్తుకుంటే
ఈ నలికుంటుంది అన్నది.
జా.